ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, నా పేరు సురేష్, మీరు చూస్తున్నారు Bharatiya Truck vlogs. సరేనారు, బాగున్నారా? అందరూ బాగుండాలి. నేను నైట్ రాజమండ్రి వచ్చేసరికి 8 అయిందనమాట అండి. 8, 9 అయింది. పడుకునేసరికి 10. ఇంకా ఉదయం ఏది, ఇంకా రైస్ బండి ఏమో ఆపకూడదు, వెళ్ళిపోవాలంటారు. అందుకని ఇంక మెల్లగా బయలుదేరనమాట. ఇది రాజమండ్రి బ్రిడ్జ్ అనమాట అండి. తెలుసు కదా, రాజమండ్రి కొవ్వూరు కలిపే బ్రిడ్జ్ అనమాట. సుమారు దీని పొడవు వచ్చేసి 4 కిలోమీటర్లు. మీకు ఇంత దూరం బ్రిడ్జ్ ఎక్కడో కానీ తగలదనమాట. నది మీద బ్రిడ్జ్ ఇంచుమించు ప్రపంచంలోనే నాలుగోది అనుకుంటా. ఇంత దూరం, ఇంత లాంగ్ లెంత్ ఉండేది అనమాట. చూసారు కదా, గోదావరి వచ్చింది, కొత్త గోదావరి వచ్చింది. ఇప్పుడు పులసలు వస్తాయండి. పులసలు కొత్త గోదావరి ఈ టైంలో వస్తాయన్నమాట. ఆగస్టు, సెప్టెంబర్ ఇప్పుడు ఎదురు ఇత్తు వస్తాయన్నమాట. మామూలుగా ఇలస అంటారు, ఒరిస్సాలో దొరికిదేమో ఇలస, పులసలాగే ఉంటుంది చూడటానికి. ఇప్పుడు ఇక్కడ రాజమండ్రి నుంచి ధవళేశ్వరం వచ్చేసరికి పులసగా ఉంటుంది అనమాట. అంటే ఇక్కడ అద్భుతమైన రుచి ఉంటుంది అనమాట. ఇక్కడ పడే పులస. పుస్తలమ్మన్న పులస తినాలంటారు. నిజంగా మా నాన్నమ్మ అలాగే తెచ్చేదిలేండి. నిజంగా పుస్తలు తాకట్టు పెట్టి తినేవాళ్ళు అప్పుడు, ఒక 20 సంవత్సరాల క్రితం. అలా గోదావరి కొవ్వూరు దాటేసాం. కొవ్వూరు, పంగిడి అన్ని దాటేసి ఇది వీరవల్లి టోల్గేట్ అనమాట. ఇది దాటితే నల్లజర్ల అని ఊరు వస్తుంది. దేవరపల్లి అది దాటేసాం మనం. ఇంకా అలా భీమడోలు, తర్వాత అలా గుండుగోలు, గుండుగోలు దాటిన తర్వాత ఇది ఏలూరు అనమాట అండి. మీరు ఎడమవైపు చూసారంటే మీరు ఆశ్రమ్ హాస్పిటల్ అనమాట. ఆశ్రమ్ అంటారు, పెద్ద హాస్పిటల్ ఉంటుంది ఏలూరు ఎంట్రన్స్లోనే. కొంచెం తక్కువ రేటుకి బాగా చూస్తారని ఎక్కువ వస్తారనమాట ఆశ్రమ్ హాస్పిటల్కి. నేను మీరు ఉదయాన్నే మార్కెట్కి వెళ్ళి చేప తెచ్చుకున్నానండి. మరి చాలా అయింది తినని. మా ఆవిడ చేపల కూర వండి క్యారేజ్ పెట్టింది అనమాట. ఏలూరు దాటిన తర్వాత టోల్ గేట్ దగ్గర తింటున్నాను అనమాట. తినేసి మరి మెల్లగా బయలుదేరిపోదాం. అసలు మధ్యాహ్నం బయలుదేరుతానండి, బండికి పనులు ఉన్నాయన్నమాట. డిఎఫ్ఐఎల్ తాగట్లేదు, అదొక పనిని. ఇంకోటేమో సైలెన్సర్ ఇరిగిపోయింది, రిపేర్, 2 రిపేర్లు ఉన్నాయన్నమాట. అందుకని 10ంటికి బయలుదేరదాం అనుకున్నా 11ంటికి బయలుదేరాల్సి వచ్చింది. 2ంటికి వెళ్దాం అనుకున్నా 3 అయ్యేటట్టు ఉంది. కానీ డిఎఫ్ఎల్ రాకపోవడం వల్ల బండి పికప్ లేదనమాట. చాలా స్లోగా వెళ్తుంది, లేట్ అవుద్ది. ఎలాగైనా 60లో వెళ్ళాల్సిన బండి 40లో వెళ్తుంది. చిన్న ఎత్తు వస్తే 40లో రావాల్సింది 10-20లోకి వచ్చేస్తుంది అనమాట. అలా బయలుదేరాం. టోల్ గేట్ ఇది, హనుమాన్ జంక్షన్ అవతల టోల్ గేట్ కదా, ఇక్కడ తినేసి బయలుదేరాం అనమాట. ఇక్కడ జాంకాయలు అమ్ముతారు, జాంకాయలు చాలా బాగుంటాయి, తక్కువ రేటు, ఒక 50 రూపాయలకి 8-10 అలా ఇస్తారనమాట. చాలా టేస్ట్గా ఉంటాయి. అలా ఎదరికి వెళ్తే ఇంకా హనుమాన్ జంక్షన్. ఇంకో బండి ఏదో తిరగబడిపోయిందండి, చిన్న సైజు మినీ వ్యాన్ అనమాట, తిరగబడిపోయింది. క్రేన్ వచ్చింది, తీస్తుందిలో ఉంది, పోలీసులు ఉన్నారు. ఇది ఎక్కడంటే దాటితే పిన్నమనేని హాస్పిటల్ అనమాట అండి, సిద్ధార్థ హాస్పిటల్, చాలా పెద్ద హాస్పిటల్ ప్లస్ కాలేజ్ కూడా. ఇది దాటితే హైవే రోడ్డు కడుతున్నారు కదా కొత్తదే, ఇలా హైదరాబాద్ వెళ్ళాల్సింది విజయవాడ సిటీ తగలకుండా హైవే ఇంకా పూర్తి అవ్వలేదన్నమాట. లాస్ట్కి వచ్చింది ఒక 80% పూర్తి అయిపోయింది అంటున్నారు పని. ఇది పూర్తి అయితే విజయవాడ సిటీ ప్రజలకి కొంచెం ట్రాఫిక్ తగ్గుద్ది అనమాట. ఇదిగో రైట్ సైడ్ మీకు కనబడుతుంది కదా, ఇదే రోడ్డు వేస్తున్నారు. ఇది పూర్తి అయితే హైదరాబాద్ వెళ్ళాల్సిన వాహనాలు ఏమో గొల్లపూడి దగ్గర ఎక్కేస్తాయి, డైరెక్ట్ చెన్నై వెళ్ళాల్సిన వాహనాలేమో కాజా టోల్గేట్ ముందు దిగుతుంది అనమాట బండి. ఇంక సిటీ అసలు టచ్ చేయదు. మేము వెళ్తాంలేండి, మేము సిటీకి వెళ్ళాలి కదా, మేము విజయవాడ నుంచి వెళ్ళాలి. మామూలుగా చాలా వరకు వాహనాలన్నీ ఇంక ఎలా వెళ్ళిపోతాయి ఇది పూర్తి అయితే. మేము ఇంకా మద్రాసు వెళ్ళాలన్నా ఇంక మేము సిటీకి వెళ్ళి కనబడి వెళ్ళాలి కదా. మేము విజయవాడ వచ్చేసామండి. ఇది ఎనికేపాడు నుంచి కామినేని హాస్పిటల్ వెళ్ళే రోడ్డు అనమాట. ఇక్కడ టర్నింగ్లో మా బంక్ ఉంటుంది, రవికిరణ్ బంక్ అనమాట అండి. ఇది ఇంకో 190 లీటర్లు పట్టింది, ఫుల్ ట్యాంక్ అయిపోయింది. షెడ్కి వచ్చానండి. షెడ్కి వస్తే సైలెన్సర్ వర్క్ చేస్తున్నారు అనమాట. టైం లేదు, అర్జెంటుగా చాలా స్పీడ్గా చేస్తున్నారు మా ఓనర్ గుమస్తా గారు, సూపర్వైజర్ గారు. సైలెన్సర్ వెంటనే కట్ చేసి అది తీసుకెళ్ళి ఫోన్ దగ్గర తీసుకెళ్ళారనమాట. చేయించి సరిపెట్టి తీసుకొస్తారు. ఇదే సైలెన్సర్ అనమాట అండి. ఏదో పని అనమాట. ఇంకా మనకి ఏంటో మీరు అలా జరుగుతుంది, ఏం చేస్తాం. ఇదండి కింద ఇలా ఉంటుంది అనమాట. ఈ వీల్ అలైన్మెంట్ చేస్తారు కదా, అక్కడ పెట్టారనమాట. చూస్తూ మామూలుగా కింద నుంచి అలాగా చీకటిగా ఉంది కొంచెం కింద. ఏదైనా లేట్ అయిపోయింది రండి, షెడ్కి వచ్చేసరికి 5 అయిపోయింది. ఆయిల్ కొట్టిన షెడ్కి వచ్చేసరికి 5 అయిపోయింది అనమాట. ఇంకో వేస్తున్నారు, ఖాళీగానే ఉన్నాయి బళ్ళు, ఏం లేవన్నమాట. ఒకటో రెండో బళ్ళు ఉన్నాయి అంతే, పని ఏం లేదు. చక్కగా ఇద్దరు మెకానిక్లు అనమాట మా షెడ్లోనే. ఇంక ఇది చేయించుకొచ్చారనమాట. ఇరిగిపోతే ఇంకా వెల్డింగ్ చేయించి అది చేసి తెచ్చారనమాట. ఇప్పుడు వేస్తున్నారు ఇది.
ఈయన మెకానిక్ గారు, పెద్ద మెకానిక్ గారు వేరు, రాము గారు. ఈయనేమో వెంకటేష్ గారు అనమాట ఈయన పేరు. ఇద్దరు మెకానికల్ మన షెడ్లోనే. సైలెన్సర్ బోర్డులు కొంచెం తుప్పు పట్టేసి ఉంటాయి కదా, మంచి బలంగా వేయాలి కదా, అందుకని మిషన్ తెస్తున్నారు అనమాట. చిన్న సైజు మిషన్ ఉంది, బోర్డులు ఇప్పిది. కరెంట్ సప్లై ఇస్తే టకటకమని ఇప్పేస్తున్నారు. ఇప్పేయడం బిగించడం కూడా భలే టక్మని అయిపోతుంది, చేతితో వేసే పని లేదనమాట. బయలుదేరానండి, షెడ్కి బయలుదేరాను. వర్షం మొదలైంది, పెద్ద వర్షం. చూసారు కదా, పోలీసులు ఎంత పెద్ద వర్షంలో కూడా పాపం చాలా సిన్సియర్గా పనిచేస్తున్నారు. మరి సీఎం కాన్వాయ్ ఏదో వెళ్తుంది మొత్తానికి. సీఎంతో ఎవరో వచ్చినట్టున్నారు పెద్దోళ్ళు ఎయిర్పోర్ట్ నుంచి. బళ్ళు ఆపేశారు అనమాట. ఒక అరగంట ఆపేశారు. చూసారు కదా, కాన్వాయ్ వెళ్ళింది. వర్షం చాలా గట్టిగా కొట్టిందండి, ఎరగ కొట్టేస్తుంది, మామూలుగా కుమ్మట్లేదు. ఇంత షెడ్లు ఇప్పుడు ar motors వెళ్ళాలి మనం, ఆటోనగర్లో వెళ్ళాలన్నమాట. ఆటోనగర్ వెళ్ళి అక్కడ చేయించుకోవాలి. మన కోసం ఆపారు చెక్ చేయడానికి. డిఎఫ్ఎల్ తాగట్లేదు కదా, చిన్న పని అయితే చేస్తారు, పెద్ద పని అయితే ఆగిపోవాలి మరి. ఇదండి ar motors అనమాట, టాటా ఆథరైజ్ సర్వీస్ సెంటర్ అనమాట అండి ఇది. ఇదిగో షెడ్ ఇది మొత్తం. నేను నైట్ వచ్చారనమాట, వర్షంలో వచ్చి చూశారు. పెద్ద కంప్లైంటే, నేను అవ్వలేదు. అలా టీ తాగి వచ్చాం మరి. ఉదయాన్నే లేచి 6ంటికి లేచాను, 5:30కి. ఇగో నీళ్ళు నైట్ అంతా వర్షం కొట్టింది కదా, మొత్తం నీళ్ళు అలాగే ఉన్నాయన్నమాట. ఇప్పుడు కూడా లైట్గా చల్లగానే ఉంది, చినుకులు పడుతున్నాయి. ఆగిని ఇంతలో నీళ్ళు మరి పక్కనే పెద్ద కాలువ అనమాట. దోమలు మంచి భలే ఉంటాయి నైట్ టైము, ఆట ఆడుకుంటాయి మాతోనే. నైట్ అంతా డాన్సింగే మాకు దోమలతోనే. నీళ్ళు ఇలా తోడుకోవాలండి, మరి ఏం చేస్తాం. అలా మరీ ఆగిపోయింది కదా వర్షం, రన్నింగ్లో ఉంటే పర్లేదు, బండి రన్నింగ్లో ఉంటే అలా వాటర్ చెదిరిపోద్ది. అలా ఉండడం వల్ల అలా చుక్క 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 దిగిందనుకో కిందకి, మనకు కొంచెం టెన్షన్ ఎందుకు. నీళ్ళు తోడేసుకున్నాం అనుకో, గాలికి ఆరిపోద్ది, ఎండకు కానీ ఎండిపోద్ది అనమాట ఎండ వస్తే. ఇంక మాకు తప్పదులేండి, వర్షాకాలం కొంచెం ఇలాగా చిన్న సేవ తప్పదు మరి, కొంచెం కష్టపడాలి తప్పదు మరి.
వర్షాకాలం వర్షం రాకపోతే ఎలాగా? ప్రకృతి ఆవిడ పని ఆవిడ చేస్తుంది ప్రకృతి. ఇలా అయిపోయిన తర్వాత నైట్ వచ్చానండి. అది ఏదో పోయిందని అనమాట, డోజర్ పోయిందంట. డిఎఫ్ఎల్ ట్యాంక్ పైన ఉంటుంది చిన్న బాక్స్ లాంటిది, అది చేయించుకురావాలన్నమాట. కొంచెం పెద్ద పని అని ఆపేశారు. ఇంకా అలా ఎదరికొచ్చి టిఫిన్ చేసి మీరు అలా టీ తాగేసాం పక్కనే బండి మీద. ఇదనమాట ar motors. ఇంకా లెఫ్ట్కి వెళ్తే పెద్ద రోడ్డు ఉంది, ఏదో హాస్పిటల్ అని ఉంది కదా పేరు, చెవి ముక్కు గొంతు ఈ పక్కన అనమాట. ఇది ar motors పేరు కనబడితే చెరిగిపోయి ఉంటుంది. ఉదయం కదా 7:30 అయింది. వస్తారు ఇంకా 9ంటికి వస్తారనమాట. వర్కర్స్ వచ్చారు, మొత్తానికి మొదలెట్టారు. ఇంకా ఇది ఇప్పుతున్నారనమాట అండి. డిఎఫ్ఐఎల్ ట్యాంక్ పైన బాక్స్ తిప్పుతున్నారు అనమాట. బాక్స్ చేయించారనమాట. అందులోనే సెన్సార్లు ఉంటాయి. సెన్సార్లు పోవడం వల్ల డిఎఫ్ఐఎల్ తాగట్లేదు అనమాట. సెన్సార్ ఉంటుంది, ఈ ట్యాంక్లోనే ఫ్లూట్ అని ఉంటుందంట. ఇంతకు డిఎఫ్ఐఎల్ ట్యాంక్ అన్నీ చేయించుకొచ్చారు, మళ్ళీ పని అవ్వలేదు. మధ్యాహ్నం అయిపోయింది 3. మళ్ళీ ఇది ఇప్పుతున్నారు అనమాట. ట్యాంక్ ఇప్పుతున్నారు. ట్యాంకులో ఫ్లూట్ ఏదో పోయిందని డౌట్ అనమాట. అసలు ఈ షోరూమ్ పెట్టిన కాడి నుంచే ఈ కంప్లైంట్ రావడం మా కంపెనీ బండి అని అంట. ముందు ఎప్పుడో మా కంపెనీ బండి ఒకటి వచ్చిందంట, తర్వాత నాదంట, రెండో బండి అంట. అంటే ఆ పార్ట్ అసలు అంత సాధారణంగా పోదన్నమాట. అది ఆ పార్ట్ అంత బేగా కంప్లైంట్ రాదు అది ఎవరికైనా. ఎక్కడో పెద్ద దశ దశ క్యాండిడేట్లకు వస్తుంది, అది మనకు వచ్చిందనమాట. కంపెనీలో చెప్తారు మీ కంపెనీ బండి రెండో తిప్పుతున్నప్పుడు మేము షోరూమ్ పెట్టాక అంటున్నారనమాట వాళ్ళు సూపర్వైజర్ గారు. అలా ఉంటుంది మనతోనే. ఇది ఈ ఇందులో ఉందన్నమాట ట్యాంకులు. ఇది దీని పేరు ఫ్రూట్ అంటారంట. ఇది అంత సాధారణంగా ఎవరికి పోదు, ఈ కంప్లైంట్ రాదు, అది చేస్తారు. ఒక టిప్పర్ ఉందండి, ఇంజిన్ అనమాట. ఇది బోర్కు వచ్చింది, అంత బోర్ చేస్తున్నారు. ఇదండి ఇంజిన్. ఇదేమో క్రాంక్ షాఫ్ట్ అనమాట. ఇంజిన్లోని క్రాంక్ షాఫ్ట్, ఇంజిన్లో ఉండే పెద్ద పార్ట్ అనమాట క్రాంక్ షాఫ్ట్. ఇదేమో క్యామ్ షాఫ్ట్. ఇది 6 సిలిండర్ ఇంజిన్ అనమాట. 6 సిలిండర్, 6 పిస్టన్లు ఉంటాయి. ఇది పిస్టన్ అనమాట. పిస్టన్ అంటే ఇంజిన్కి గుండెకాయ అనమాట. మన ఒంట్లో గుండె ఎంత ఇంపార్టెంట్, పిస్టన్ అంత ఇంపార్టెంట్. మిగిలినన్ని లివరు, కిడ్నీ టైపు. ఈ పిస్టన్ మాత్రం హార్ట్ అనమాట. ఇక మన బండి సౌండ్ తేడా వచ్చిందనమాట అండి. సౌండ్ తేడా వస్తే ఇంకా వాల్ టాబ్లెట్ చేస్తున్నారు.
ఇది ఇంజిన్ పైన డోర్ తీసి క్యాప్ వాల్ ట్యాబెట్స్ అనమాట. చిలకలు అన్ని వాళ్ళు దీన్ని చిలకలు అంటారనమాట వీటిని. మీరు ఆ పిస్టన్ ఉంది కదా, పిస్టన్కి కనెక్టింగ్ రాడ్ ఉంటుంది. కనెక్టింగ్ రాడ్కి ఈ పైన ఇవి ఉంటాయన్నమాట. ఈ చిలకలో కొంచెం తేడాగా కొట్టుకుంటే 1 2 కొంచెం అడ్జస్ట్మెంట్ తేడా కొట్టుకుంటే చేస్తారనమాట. చిన్న రేకులా ఉంది కదా, రేకు లాంటివి ఉంటాయి, దీని పేరు ఏదో ఉంది. కింద ఇంజిన్ తిప్పితే 3 రౌండ్లు తిప్పాలి. ఆర్డర్ ప్రకారం వస్తాయన్నమాట పైకి. 1 3 2 5 4 6 అలా ఈ చివరిద ఆ చివరిద తిరుగుతుంది, రౌండ్ వస్తే ఇలా చేస్తారనమాట. వాల్ ట్యాపెట్స్ చేస్తున్నారనమాట. అంటే ఇంజిన్ సౌండ్ కొంచెం తేడా కొట్టుకుంటుందని చేయమన్నాం, చేస్తున్నారు. ఈ పని కూడా అయిపోయింది. ఇప్పుడు మా సూపర్వైజర్ గారు ఆ ఫ్రూట్ తేడానికి వెళ్ళారనమాట. అది ఎక్కడో కానీ దొరకదు అది. ఎందుకంటే కంప్లైంట్లు ఎక్కువ రావు కదా, షోరూముల్లో కూడా ఉండవు. ఎక్కడికో వెళ్ళారు తేడానికి, ఒక గంట పైన అయింది వెళ్ళి. తప్పదు కదా, బండి వెళ్ళిపోలే. రైస్ బండి అసలు ఆపకూడదు, అసలు ఆపరు అసలు. నన్ను ఎంత లేటుగా వచ్చామన్నారు. మీరు ఏం చేస్తా, ఇంటికాడ ఉండేదే గట్టిగా నా ఉదయం 2-3 గంటలు, నైట్ 10ంటికి వెళ్ళాం. ఇంకా ఆ మాత్రం కూడా ఉండకపోతే ఇంకెందుకు. ఇప్పుడు వెళ్ళి వస్తే మళ్ళీ 15 రోజులు పడుతుంది మాకు ట్రిప్ వచ్చేసి. 10-12 రోజులు అయిపోవాల్సింది, ఏదో రకంగా లేట్ అయిపోయి అలా 14-15 రోజులు పట్టేస్తుంది. ప్రతి ట్రిప్ కూడా మీరు గమనించండి, బుధవారం లోడ్ అవుతుంది, గురువారం బయలుదేరుతున్నా. ఓ ట్రిప్ ఏమో శనివారం వెళ్ళాను, ఓ ట్రిప్ ఏమో ఆదివారం వెళ్ళాను, ఓ ట్రిప్ ఏమో సోమవారం లోడ్ అయింది. ఇది 4వ ట్రిప్ లైన్గా కంటిన్యూగానే. ఇదండి ఇలా చేస్తారండి వాల్ టాబ్లెట్స్. ఆ చిన్న రేకెట్టి అడ్జస్ట్మెంట్ చేసి అలాగా రెంచ్తోనే పైన స్క్రూ డ్రైవర్ లాంటిది అడ్జస్ట్ చేసి టైట్ వేస్తారనమాట. అలా సరిపెడతారు కరెక్ట్గా సమానంగానే. ఇప్పుడు ఇంజిన్ స్మూత్గా. ఇదినండి పార్ట్ మా సూపర్వైజర్ గారు ఈయన అనమాట. పాప ఎక్కడికో వెళ్ళి తెచ్చారు ఈ పార్ట్. ఈ పార్ట్ వచ్చేసి 12,000 13,000 అంటున్నారు. మరి ఆ డాజర్ రిపేర్కి 3-4 వేలు అవుద్ది.
కూడా నేను చేసుకుంటా.
లేబర్ ఛార్జ్ మొత్తం కలిపి సుమారు ఒక 20,000 అవ్వచ్చు అనుకుంటున్నాను.
నాకు ఆ స్కాన్ చూసి పెట్టేది.
20 రోజులు 20,000 అయింది.
నన్ను పెట్టుకున్నా నేను బాగానే అక్కడ.
మళ్ళీ ఒక రోజు పూర్తిగా అయిపోయింది, 24 గంటల బండి అయిపోయింది. ఇది సెల్లో చూస్తారనమాట, దానికి కనెక్ట్ చేసి సెల్లో ఇలా చూస్తారు. నిన్న నైట్ 7 గంటలకు వస్తే ఈ రోజు 7 అయింది. 24 గంటలు పట్టింది, ఇంకా పని అవ్వలేదు, ఒక గంట పడుతుంది ఇంకా. అంటే ముందు వైరింగ్ కాలిపోయింది కానీ వైరింగ్ కాలిపోవడం వల్ల ఈ కంప్లైంట్ కూడా వస్తుందంట. ఫ్లూట్ ఏదో పోయింది, ముందేమో డోజర్ పోయింది అన్నారు. అన్ని పెద్ద పనులే. ఇంచుమించు ఫ్లూట్ 13,000 అంట, డోజర్ మొత్తం ఒక 20,000 అయింది.
ఓకే, మరి మెల్లగా బయలుదేరిపోదాం కేరళకి. దాన్ని ఈ టైంకి బయలుదేరాల్సింది ఈ రోజు ఒక రోజు ఎక్స్ట్రా అయిందనమాట. వెళ్దాం మరి, ఏం చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో ఎంతటితో ముగించేస్తున్నాం. కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే ఒక లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఉంటాను మరి, బై బై, జై హింద్.